ఇంకా వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న గమనిక, మనమైతే రాజీ పీకిల్స్ అని చెప్పేసి వెజ్ నాన్ వెజ్ అయితే ఇంకా స్టార్ట్ చేసాం కండి. పీకిల్స్ కూడా ఇప్పటి వరకు అయితే ఇంకా ఫిఫ్టీ మెంబర్స్కి అయితే పంపించాను డిటీడీసీ కొరియర్ ద్వారా. అలానే కొంతమంది తెలియని వాళ్ళు ఏమంటున్నారంటే, అన్న ఎన్ని మాటలు చూపిస్తావు వీడియో ఇది పీకిల్స్ గురించి అని అంటున్నారు. అమ్మ ఇది కనీసం మనం ఒక నలభై నలభై సెకండ్లు ముప్పై సెకండ్లు వీడియోనే, అంటే కొత్త వాళ్ళు చూస్తే వాళ్ళకి తెలిసింది కదా, అందుకని చెప్పేసి మనం పీకిల్స్ ఉన్నాయని చెప్పేసి ఒక ప్రమోషన్ లాగా చెప్పుకుంటున్నాము. ఇంకా వీడియో మాత్రం కంటిన్యూ అవుతూ ఉంటుంది. సరేనండి. ఇంకా మనం రీసెంట్గా అయితే ఇంకా ఒక వన్ వీక్ అవుతుంది మ్యాంగో పీకులు పెట్టి కూడా. ఇంకా ఆవకాయ పచ్చడి మాత్రం ఇంకా ఊరి చాలా బాగుంది, ఇంకా రెడీగా ఉందన్నమాట. నేను మాటలు చెప్పే కాడికంటే చూపిస్తే మీకు ఇంకా ఐడియా వస్తుంది. అమ్మటిని డీటీ ద్వారా కొరియర్ పంపిస్తాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, చూడండి. ఐటెం కూడా ఒకసారి చూసి ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఓకేనండి. మన దగ్గర వెజ్ పికిల్స్తో పాటు నాన్ వెజ్ పికిల్స్ కూడా అన్నీ దొరుకుతాయి. ప్రస్తుతానికైతే మన దగ్గర చికెన్ పికిల్ అయితే రెడీగా ఉందండి, చేసి వన్ వీక్ అవుతుంది. ఇంకా చూస్తుంటే నూరూరిపోతుందన్నమాట. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఒక ముద్ద అలా అలా తింటుంటే ఇంకా సూపర్గా ఉండిద్ది. చెబుతుంటే నూరూరిపోతుందన్నమాట నాకైతే. ఇంకా ఓకేనండి, చికెన్ పికిల్ కావాల్సిన వాళ్ళు చాలామంది ఆర్డర్ చేశారు. ఇంకా డిటీసీ ద్వారా కొరియర్ కూడా పంపించాను. తర్వాత వచ్చేసి ఇంకా నాన్ వెజ్ పికిల్స్తో పాటు మన దగ్గర ఇంకా వెజ్ పికిల్స్ కూడా రెడీగా ఉన్నాయండి. ఇంకా ఇదైతే ఆవకాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి పెట్టి కూడా ఇప్పుడు వన్ వీక్ వస్తుంది. ఇంకా నూనె మాత్రం బాగా పైకి తేలాడి బాగా ఊరి ఇంకా స్మెల్ మాత్రం సూపర్గా వస్తుంది. కావాల్సిన వాళ్ళు ఈ స్క్రీన్ మీద నెంబర్ కనపడుతుందండి, దానికి ఇంకా వాట్సాప్ చేయండి. ఓకే అండి, పికిల్స్ చూశారు కదా, చూస్తుంటే నూరిపోతుంది. ఇంకా చాలా మందికి అయితే ఒక ఫిఫ్టీ మెంబర్స్కి అయితే పంపించాను. పంపించిన వాళ్ళు చాలామంది ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది మీ పికిల్స్, చాలా టేస్ట్ చాలా రుచిగా చాలా చాలా బాగున్నాయి అని చెప్పేసి ఇంకా చాలామంది అన్నారు. ఇంకా మీకు ప్రూఫ్ కావాలి కదా, నేను ప్రూఫ్ చూపిస్తా చూడండి. మన సబ్స్క్రైబ్ అయితే ఇంకా మనల్ని ఎంతగానో ఆదరించి ప్రేమించే వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. అందులో ఒకళ్ళు అయితే ఇంకా పచ్చళ్ళు అయితే మనం పంపించాను, నాలుగు ఆర్డర్ చేస్తే ఇంకా వాళ్ళు ఏమని ఫీడ్బ్యాక్ ఇచ్చారో ఏమని చెప్పారో వాళ్ళ మాటలను బట్టి మీరు ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఇంకా ఫీడ్బ్యాక్ ఇచ్చిన ప్రతి ఒక్కరికైతే ఇంకా thank you thank you so much. చూసేయండి ఒకసారి.
హాయ్ అండి, నా పేరు ఝాన్సీ. నేను రాజీ నాని వాళ్ళు కొత్తగా స్టార్ట్ చేసిన రాజీ పచ్చళ్ళ నుంచి పచ్చళ్ళు ఆర్డర్ పెట్టుకున్నానండి. ఇది వచ్చేసి వెల్లుల్లిపాయ పచ్చడి, చికెన్ పచ్చడి, పండుమిర్చి పచ్చడి, ఆవకాయ పచ్చడి, నాలుగు రకాలు పంపించారండి. ప్రతి దాన్ని రుచి చూసి కడుపు నిండా తినేసానండి. చాలా అంటే చాలా బాగున్నాయి. వాళ్ళు కొత్తగా ప్రయత్నం చేస్తున్న దాన్ని ఎవరు కూడా చెడగొట్టకుండా వాళ్ళ బిజినెస్ని ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే చాలా అంటే చాలా బాగున్నాయండి వీళ్ళ పచ్చళ్ళు. నాని, రాజీ నా మీద ప్రేమతో నాలుగు రకాల పచ్చళ్ళు చేసి పంపించినందుకు మీకు చాలా అంటే చాలా thank you.
చూసారు కానీ వీడియో ఇంకా ఇలాగ చాలామంది వాట్సాప్ సెక్షన్లో అలానే తర్వాత వచ్చే వీడియో రూపంలో చాలామంది మీ పికిల్స్ బాగున్నాయని చెప్పేసి ఇంకా ఫీడ్బ్యాక్ అయితే చాలామంది ఇచ్చారండి. అందులో ఇంకా మన సబ్స్క్రైబర్లు ఒక్కరమాట. ఇంకా మీ అందరికీ thank you thank you so much feedback ఇచ్చినందుకు. ఓకేనా? ఇంకా వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది చూడండి.
హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీదే చాలా బాగున్నాం. తమిళ చూడగానే మీకు అర్థమైపోయింది. ఈరోజు మా చెల్లెలు అయితే రాక రాక చన్నాళ్ళ తర్వాత ఓట్ల ఎలక్షన్ అని చెప్పేసి ఇంకా పుట్టింటికి అది వచ్చేసారు. ఇంకా గుంటుపాలెం ఉన్నారన్నమాట. గుంటుపాలెం మన ఇంతకుముందు మూడేళ్ళ క్రితం మనం కూడా ఉన్నాం కదా, అక్కడ అక్కడ ఉన్నారు. అది కాక ఇంకా ఓటు ఓట్ల ఎలక్షన్తో పాటు ఒకటి బాధాకర విషయం ఏంటంటే మా తాతయ్య చనిపోయిన రోజు అండి ఈరోజు.
ఈరోజు
అందుకని చెప్పేసి ఇంకా నాలుగో సంవత్సరం వచ్చేసింది.
మూడు వెళ్ళిపోయి నాలుగు వచ్చింది వచ్చింది
ఇంకా అందుకని చెప్పేసి వర్ధంతి ఏదో ఉంటుంది కదా దినం, అంతే
వర్ధంతి అండి ఈరోజు అయితే. ఇంకా మూడు వెళ్ళిపోయి నాలుగో వర్ధంతి వచ్చింది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా రెండు సార్లు ప్లేట్ పెట్టేసుకున్నా.
మా తాత
ఇంకా ఇది లాస్ట్ సార్ అండి. ఇంక ఈరోజు మన ఇంటికాడ అయితే గుండుపాలెంలో ప్రార్థన అయితే పెట్టించుకుంటున్నాము. ఇంకా అందుకని చెప్పేసి ఇద్దరు అక్కా చెల్లెలు అయితే వచ్చారు. ఒకళ్ళు సత్తెనపల్లి నుంచి, ఒకళ్ళు గుంటూరు నుంచి. ఇంకా రాక రాక వదిన వాళ్ళు వచ్చారు కదా, ఇంకా అందుకని చెప్పేసి కలవడానికని వెళ్తున్నాము. సుహాసిని, నేను, సాహసు బావ అయితే ఇంకా ఓట్ల ఎలక్షన్ రోజే ఇంకా రెండు కలిసి వస్తాయని చెప్పేసి వచ్చారు. మేమైతే త్వర త్వరగా గుంటిపాలెం అయితే వెళ్తున్నామండి.
మా తాతయ్యని తలుసుకుంటే నాకైతే ఇప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇంకా మా నాన్న దగ్గర తక్కువ నేను ఉంటాం. నా ఎడ్యుకేషన్ అంతా, నా చదువు అంతా మా తాతయ్య దగ్గరే. ఇంకా చిరు ప్రాయం నుంచి మా నాన్నమ్మల దగ్గర, మా తాతయ్య దగ్గర మా తాతయ్య దగ్గర ఇంకా వాళ్ళ చేతుల మీద పెరిగాను అనమాట నేను. ఇంకా మా తాతయ్య అయితే నాకు ఎంత ఫ్రెండ్లీగా ఉండేవాడు అంటే నాకు క్యారమ్ బోర్డు నేర్పించింది కూడా ఆయనే. అసలు ఎంత ఫ్రెండ్లీగా ఉండేవాడు అంత ఫ్రెండ్లీగా ఉండేవాడు మా తాతయ్య. మా తాతయ్యకి ఎప్పుడైనా ఒక వెయ్యి రూపాయలు ఇవ్వాలి అని అనుకునేవాడిని. అలాంటిది ఇద్దాంలే ఇద్దాంలే అనుకున్నాను, చివరికి ఇవ్వలేకపోయాను. ఇంత పరిస్థితి వచ్చిందని నేను అనుకోలేదు అసలుకి. సడన్గా ఎందుకు వీళ్ళు ఆయన ఎలాగ ఉంటాడు ముసలాయన, సన్నగాన ముక్కు పొడుగ్గా అలాగ ఉంటాడు మా తాతయ్య. మా ఊరు అందరూ భారతీయుడు భారతీయుడు అంటూ ఉంటారు. సైకిల్ మీద కూడా తెగ ఇంకా సైకిల్ మీద వెళ్తూ ఉంటాడు.
శ్రీమంతుడు దూకుడు మహేష్ లాగా
శ్రీమంతుడు అంటారు, దూకుడు అంటారు. ఎందుకంటే మా నాన్న కానీ ఇంకా మా బాబాయ్ని కానీ మీ అబ్జర్వ్ చేస్తే వాళ్ళందరూ లావుకుంటారు. కానీ మా తాతయ్య ఒక్కడే మాత్రం ఇంకొక మెల్లెలాగా
ఫోటో పెడతామండి చూడండి. నేను మా తాతయ్య ఫోటో దిగాము మా పెళ్లి చూపులప్పుడు.
సన్నగా ఉంటాడు అనమాట. మా తాతయ్య ఇలాగ ఉంటాడు అనమాట. సరేనా? ఇంకా మా తాతయ్య మిస్ అయినందుకు నాకు ఎంతో బాధగా ఉంది.
నాన్న
అయినప్పటికీ ఆయన ఆత్మ శాంతించ శాంతించాలని చెప్పేసి నేను మనసారా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆయన నా చేతుల మీదే చనిపోయింది. ఫుల్ జ్వరం వచ్చేసి అప్పుడు కరోనా టైంలో అట్లా హాస్పిటల్ తీసుకెళ్ళి నానా తిప్పలు పడ్డాను. నా చేతిలోనే ఆయన ఊపిరి ఇడిచాడనమాట. ఆ బాధాకరమైన విషయాలు ఇంకా మర్చిపోలేకపోతున్నాను. ఇంకా అవన్నీ అట్నే ఉంటున్నాయి. ఒక్కోసారి కళ్ళు కూడా వస్తూ ఉంటాడు మా తాతయ్య. అయినప్పటికీ చేసేదేం లేదు. ఇంకా తలుచుకుంటే కళ్ళ నీళ్ళు వస్తాయి, చేసేదేం లేదు అండి. ఓకేనా? ఇంకా మా నాన్న దగ్గరికి వెళ్దాం పండి. ఇంకా ఒకప్పుడు మా నాన్నమ్మ దగ్గరికి ఇంకా మా నాన్నమ్మ దగ్గర పోవడం కారణం ఇదేనండి, మా తాతయ్య లేడని చెప్పేసి. ఆమె దిగులుతో ఉండేది. అందుకని చెప్పేసి మీకు చాలా మాటలు చెప్పాను. ఇంకా మా తాతయ్య లేని దిగులు మనమన్నా తీరుద్దాం అని చెప్పేసి మేము అక్కడ పోయి మూడు నెలలు దాకా ఉన్నాం అన్నమాట. మూడు నెలలు నాలుగు నెలల దాకా ఉన్న నాలుగు చాలా హ్యాపీగా ఉంది. ఓకేనా? ఇంకా ఈ విషయం పక్కన పెట్టేస్తే మా తాతయ్య ఆత్మ శాంతించాలని చెప్పేసి మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. తర్వాత మా చెల్లెల్ని వాళ్ళందరినీ చూపిస్తా పదండి. మీకు మీరు కూడా బాధపడ్డట్టున్నారు.
వెళ్దాం పదండి. ఇంకా ఇంకా రాజకుమారి అలానే సుహాసిని ప్రిన్సెస్ చక్కగా బొట్లు పెట్టుకొని చక్కని పాటలు పూసుకొని రెడీ అయిపోయింది. సుహాసిని గాడు సుహాసిని గాడు సైలెంట్గా ఉన్న డేంజర్ గర్ల్ అంటున్నారు సుహాసిని. హాయ్ చెప్పరా నాన్న. అదిగో తంటం మాత్రం మానట్లేదండి.
నేను ఒక్క తన్నుదాన్ని తప్ప నాలుగు తన్నులు అంటున్నారు.
ఈ మోహన్ అంటే రాజుకి రక్కులు సుహాసిని చేసినాయి.
ఇగో
ఏ రక్కులు సాహసురా పోదాం. మా సాహసు గాడు పౌడర్ ఎక్కువైందండి ఈ మధ్య. హాయ్ చెప్పురా. గ్లౌజ్ ఆడే కింద, ఏ గ్లౌజ్ కింద. రెండు మూడు రోజులు పెట్టే వాతావరణం మాత్రం బాగా చల్లగానే ఉంటుందిలేండి, ఎండాకాలం లేకుండా. ఇంకా వాతావరణం మాత్రం చల్లగా ఉండి వర్షం మాత్రం తీవ్రంగా సాయంత్రం పూట పడుతుంది, కానీ ఉదయం పూట మాత్రం ప్రశాంతంగా తిరగ తిరగనిస్తుంది. ఓకేనా? ఇంకా మన త్వర త్వరగా గుంటిపాలెం వెళ్దాం పదండి. ఏంటి బాబాయ్ హోటల్ ఈరోజు లేదులే, బంద్ ఈరోజు.
ఇవాళ ఉండాలా?
ఇవాళ తాది వర్ధంతి. ఓకేనండి, మన ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా ప్రార్థన ఎప్పుడు సాయంత్రం కదా. ఇంకా మా చెల్లెలు అందరూ సరదాగా రాజకుమార్తో మాట్లాడుకుంటూ ఉన్నారు. ఎందుకంటే మా బావ, మా పెద్ద చెల్లెలు, పక్కన మా నానమ్మ. హాయ్ చెప్పండి అమ్మా. అను, ఎంతసేపు అవుతుంది మీరు వచ్చి?
హాయ్ ఫ్రెండ్స్, నైట్ వచ్చామన్నా నిన్న.
బావేడి?
బాగా ఎల్లుండి వస్తాయి.
సరే
ఓటేయాలిగా.
ఓకేనండి, మా అల్లుడేమో పరిగెత్తుకుంటూ పోయిండు. ఇంకా ప్రార్థన మొదలు పెట్టేటప్పుడు చూద్దాం.
సరేనండి, మా వదిన వచ్చేసి ఇంకా చికెన్ కోసేస్తుంది. ఇంకా అత్త మేము సాంబార్ అయితే పొయ్యిని పెట్టేసింది. ఏమేమి వేసేవు అత్త?
మునక్కాయ,
ఏం మూత తీసొద్దా?
దోసకాయ,
ఇంకా అత్తమ్మ వచ్చేసి సాంబార్ అయితే చేస్తుందండి. ఇంకా పప్పు కుక్కర్లో అయితేనేమో కందిపప్పు వేసాము.
టమాటాలు, ఉల్లిగడ్డలు.
ఇంక వచ్చేసి మునక్కాయలు, దోసకాయ, ఉల్లిపాయ, దొండకాయ ఇంకా అన్నీ వేసి మునక్కాయ పప్పు అయితే చేస్తుంది సాంబారు. మా కోళ్ళు ఏం చేస్తుంది? హాయ్ చెప్పనేసి.
తినేది కాదు.
ఇంకా మా వదిన వచ్చేసి చికెన్ అయితే కట్ చేస్తుంది. మొత్తం కట్ చేసిన తర్వాత మా వదిన అయితే చాలా బాగా చేస్తుంది కర్రీ అయితే, గారెలపాటు స్టైల్లో చికెన్ కర్రీ. పిల్లలు ఏం ఆడుకుంటున్నారు. సరేనండి, నేను మా వదిన అయితే ఇంకా త్వర త్వరగా అయితే చికెన్ మొత్తం అయితే కట్ చేసుకొని శుభ్రంగా కడిగేసి ఇంకిద్దరం కలిసి అయితే కర్రీ అయితే చేస్తామండి. ఇంకా ట్రైఫోడ్ ఏమో ఇంకా మన ఇంటికాడ మర్చిపోవచ్చాము, బావేం లేడు ఇంకా అందుకని చెప్పేసి గోడ కానిచ్చి మరీ అయితే ఇంకా వీడియో తీస్తున్నాము. చూసానండి కర్రీ ఎలా ఎలా చేస్తాం అనేది. సాయంత్రం ఇంకా ప్రార్థన పెడతారు. ఇంక మొత్తం చేసిన తర్వాత నెక్స్ట్ వీడియోలో ఇంకా మనం ఎలా ఎలా చేసుకున్నాం అని చెప్పేసి ప్రతిదీ చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి మొత్తం అయితే అత్తమా ఎన్ని కేజీలు చికెన్ అంతా? ఐదా? ఐదు కేజీలు చికెన్ అండి. ఇంకంటే ఇంట్లో వాళ్ళకి ఇంకా ప్లేయర్కి వచ్చిన వాళ్ళందరికైతే చికెను, సాంబారు, వైట్ రైస్ మొత్తం అయితే కట్ చేసుకొని కర్రీ చేసేటప్పుడు చూపిస్తాను, చూసేయండి. చికెన్ మొత్తం అయితే కట్ చేసాం కదా, శుభ్రంగా అయితే కడిగేసుకొని కర్రీ అయితే చేద్దాము. ఇంకా చికెన్ అనేది ఇంకా శుభ్రం కడిగేసినట్టే కదండి. త్వర త్వరగా అయితే ఇంక మసాలా మొత్తం అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం. కర్రీ చేయటమే ఆలస్యం, చేసేస్తాను చూడండి. సరేనండి, ఇంకా అత్తమ్మ అయితే కర్రీ అయితే చేస్తుంది. ఇంకెంత చేసేలేక పొద్దే గూకిందండి. ఇంకా లైట్ వేసుకొని అయితే చేస్తున్నా. ముందుగా అయితే ఆయిల్ పోసింది. ఆయిల్ బాగా వేడైన తర్వాత తాలింపు వేసుకోవాలి.
దాంట్లో
అన్నీ కలిపి వేసాం, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా.
మరేసినా నూనె చాలు.
ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఫ్రై అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలి.
ఇది అల్లం వెల్లుల్లి.
కొబ్బరి, అల్లం వెల్లుల్లి మొత్తం దీంట్లో వేసాం. తిప్పు ముందు
ఇది
బయట అన్నీ వేసిన తర్వాత అయితే టమాటా, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకొని కలిపి పెట్టుకుందాం. సరేనండి, మొత్తం పేస్ట్ అయితే వేసుకున్నాం కదా.
పసుపు ఉప్పుదేమా.
ఇంకొక ఐదు నిమిషాలు అయితే బాగా మగ్గిన తర్వాత కారం, పసుపు, ఇంకొక సాల్ట్ మొత్తం వేసుకుందాం. మా కర్రీ మరుగుతుందా? మొద్ది. సరేనండి, ఇంకా టమాటా పేస్ట్ అయితే తాలింపు తెచ్చి చాలా సేపు అవుతుంది కదా, మూత తీసేసి ఇంకా కలిపి వేసుకుందాం. పసుపు తగినంత పసుపు వేసుకున్న తర్వాత కారం, కల్లుప్పు ఇంకా అవి కూడా వేసుకొని మొత్తం ఫ్రై చేసేసుకుందామండి. కల్లుప్పు వేసుకుందాం టేస్ట్కి సరిపడా.
మొత్తం కలిపేసుకుందామండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత కారం వేసుకుందాం. సరేనండి, పిల్లలు అయితే గొర్రె పిల్లలతో ఆడుకుంటూ ఉన్నారు. ఏయ్ నిషే, అమ్మా మేత వేయలేదా నీకు? బుజ్జి బుజ్జి మేక పిల్లలండి, మేత కోసం ఏడుస్తా ఉన్నాయి. బుజ్జి ఇట్లా దానా ఏ బుజ్జి తీసుకొని రే, ఏమేమి వేస్తున్నా దానా? బుజ్జి అయితే ఇప్పుడేనండి దానా అయితే ప్రిపేర్ చేసింది మేకలకైతే. ఏమేంటి?
ఎక్కువ వేసేదాన్ని, కొన్ని కొన్ని వేస్తున్నాను ఎందుకంటే అయిపోకొచ్చినాయి అని.
ఆహా, ఏమేంటి?
చెక్కను మొక్కజొన్న.
ఆహా, మరి త్వరగా పెట్టు అమ్మా, అమ్మ బుజ్జమ్మ అని ఏడుస్తుంది. ప్రిన్సీ హాయ్ చెప్పురా.
రాజీ
కొంచెం మసాలా పొడి వేసుకుందాం అండి, గరం మసాలా అవి అవి కూడా వేసుకొని ధనియాల పొడి.
ధనియాల
సరేనండి, మొత్తం అయితే బాగా మరిగినట్టే కదా, చికెన్ వేసుకుందాం. సరేనండి, ఓ పక్క అయితే అత్తమ్మ అయితే కర్రీ అయితే చేస్తుంది కదా, మా వదిన నేనైతే ఇంకా ఎనిమిది కేజీలు బియ్యం అయితే పోసి ఇంకా వైట్ రైస్ చేయడానికి అయితే బియ్యం కడిగి పెడుతున్నాను. ఇప్పుడు తీసుకో.
వదినట్లు.
సరేనండి, కర్రీ అయితే ఇంకా అత్తమ్మ అయితే ఇంకా వాటర్ పోసేసి ఇంకా బాగా అయితే ఉడికేసిందండి కూర అయితే.
లేరా
ఇంకా చాలా లుకింగ్గా ఉంది. ఇంకా కొత్తిమీర పుదీనా కూడా వేసే అత్తమ్మ.
వేసా.
ఇంకా పిల్లలు ఏడుస్తున్నారని చెప్పేసి సరిపోద్దిలే, మళ్ళీ మంట వచ్చిద్ది పిల్లలు తినాలిగా, సరిపోద్ది.
కారం చూడమా, కారం సరిపోయినా
ఇంకా కర్రీ అయితే చేయడం అయితే అయిపోయింది కదండి. ఇంకా అన్ని పర్ఫెక్ట్గా సరిపోయినట్లే. ఇంకా అన్నం కూడా వండే ఆ టైం వచ్చేసి ఎనిమిది ఆ మధ్యలో అవుతుందండి. త్వర త్వరగా ఇంకా అన్నం కూరలు అయిపోయిన తర్వాత ఇంకా ప్రార్థన పెట్టించుకోవటమే. సరేనా, ప్రార్థన పెట్టేటప్పుడు అయితే చూపిస్తాను, చూసేయండి. కర్రీ అయితే ఉడికేసింది. ఇంకా అత్తమ్మ మా వదిన అయితే ఇంకా అన్నం అయితే పొయ్యిని పెట్టేస్తున్నారు. ఎనిమిది కేజీల అన్నం అయితే.
ఓకేనండి, ప్రార్థన అయితే అయిపోయింది. ఇంకా వచ్చిన వాళ్ళకైతే ఇంకా భోజనాలు అయితే ఇంకా సిద్ధం చేస్తున్నాము. ఏ కూర రాజీ?
లోనుంది లోనుంది అత్తమ్మ వాడు తోడుతుంది చూడు.
అరే అన్నం దొరుకుంటారు తొందరగా.
పోతున్న బొట్టు పడక
అయ్యి చూడ చూడనా
అన్నం తడి అబ్బాయికి
అది కాలుతుంది.
కాలుతుందా?
మజ్జిగ ఉందంటే పెరుగు చట్నీ,
లేవు. సాంబార్, చికెను సాంబారు.
సాంబారు.
అదిగో క్యాన్లో కూర్చో.
ఓకేనండి, ఇంకా ప్రార్థన అయిపోయి కూడా గంట అవుతుంది. అందరూ అయితే భోజనం చేస్తూ ఉన్నారు. ఇంకా మా తాతయ్య జ్ఞాపకం అయితే ఇంకా త్వరగా భోజనాలు అయితే సిద్ధం చేసేసి ఇంకా ఇంకా పెట్టే భోజనాలు అయిపోయిన తర్వాత మేము కూడా భోజనం భోజనం చేసేసి ఇంటికి అయితే వెళ్ళిపోదాం. ఓకేనండి, చూడండి అసలుకి ఇంకా మామిడికాయ పచ్చడి మాత్రం సూపర్గా ఉంది. అసలు మ్యాంగో పిగులు ఈ పిగులు ఆ పిగులు అనకుండా అసలు మామిడికాయ పచ్చడి అంటే అచ్చ తెలుగులో సూపర్గా అనిపిస్తుంది. చూడండి అసలుకి నూనె అనేది కొంచెం పై కూరి ఇంకా పచ్చడి కూడా బాగా మాగి బాగా ఏమంటారు రాజీ?
బాగా ఊరిందండి పచ్చడి అనేది, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇంకా అసలుకి ఒక్క ముక్క వేసుకున్నా కానీ బావ అయితే కొంచెం ముక్క అనేది పెద్ద సైజు కొట్టించాడండి.
అవునవును.
ఆ పెద్ద సైజు ఒక్క ముక్క వేసుకుంటే చాలు, అంత అన్నంలో భలే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
కానీ గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా కొంచెం ఎక్కువ ఉంది గ్రేవీ. ఒక ముక్క వేసుకొని ఇంత అన్నం చిప్పుడు అన్నం కూడా తినొచ్చు.
అవును, చాలా బాగుంది.
ఓకేనండి, చూస్తుంటే నూరు పోతుంది అనమాట. ఇంకా మీ కామెంట్ సెక్షన్లో మా నెంబర్ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఇంకా కాంటాక్ట్ చేసి ఇంకా ఈ నెంబరు ఇంకా ఈ పికిల్ని ఆర్డర్ చేసుకోండి. ఇంకా మ్యాంగో పికిల్ని మాత్రం.
ఇలా రెండు మూడు సార్లు అయితే ఇంకా మొత్తం అనేది కలుపుకుంటూ ఉండాలండి. ఇంకా ఆయిల్ మొత్తం ముక్కకు బాగా పట్టేయాలి కదా ఉప్పు అంతా.
ఓకేనండి, ఉదయం ఒకసారి కల కలదిప్పింది, ఇది రెండోసారి. మళ్ళీ సాయంత్రం కలదిప్పితే ఇంకా ఇంకా రేపటికి ఇంకా పికిల్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా రాజకుమారి ఫస్ట్ టేస్ట్ చేసిద్ది. ఇంకా ఉడుకుడుకు అన్నంలో ఒక ముక్క వేసుకుని దాని మీద కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే
చాలా బాగుంటుంది. ఇప్పుడు తిందామా అనిపిస్తుంది.
ఓకేనండి. ఇంకా చెబుతుంటేనే నూరూరిపోతుంది కదా, అదే ఇంకా తింటుంటే ఇంకా ఎట్టుంటుందో ఊహించుకోండి. ఇంకా ఈ పికిల్ మీకు కావాలనుకుంటే ఇంకా మీకు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. ఇంకా ఎమ్మంటనే ఇంకా కామెంట్ చేయండి, ఎమ్మంటనే ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఇంకా ఎలాగొచ్చిందంటే డిటిడిసి ద్వారా మీకు ఇంకా ఆర్డర్ చేస్తామండి. ఏ ఊరికైనా, తెలంగాణ అయినా ఆంధ్ర అయినా మీకు డోర్ డోర్ డెలివరీ అయితే వచ్చేసిద్ది డిటీసీ ద్వారా. ఓకేనా? ఇంకా మ్యాంగో పికిల్ ఎవరికి కావాలో కామెంట్ సెక్షన్ చెప్పండి. అలానే వెజ్తో పాటు నాన్ వెజ్ కూడా ఉందండి. రాజకుమారి, నాన్ వెజ్ ఏమేమి చేస్తావు?
Chicken, mutton, fish.
Chicken, mutton, ఇంకా అలానే ఫిష్ అండి. ఇంకా అలానే ప్రాన్స్ కూడా. ప్రాన్స్ ఇక్కడ దొరకదండి అంతగా, కానీ గట్టిగా అడిగిన వాళ్ళకి మాత్రం ఇంకా ఎంత దూరం ఉన్నా దాన్ని తీసుకురావాల్సిందే, ప్రాన్స్ కూడా, రొయ్యలను కూడా. ఓకేనా? ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా చికెన్ పచ్చడి మనం అక్కడ అట్టనే పెట్టాం కానీ నూనె వేడి అవుతూ ఉండిద్ది, అక్కడికి వెళ్దాం పదండి. సూపర్గా ఉంది రాజీ, పోయినసారి కంటే ఈసారి బాగా కుదిరింది చికెన్ పచ్చడి.
అవును, ఇప్పుడు మన సబ్స్క్రైబర్ల కోసం అని చెప్పేసి కొంచెం బాగా డిఫరెంట్గా చేశా.
Thank you.
ఇంకా చాలా టేస్టీగా తినేటప్పుడు ఇంకా తినబుద్ధి అయిద్దండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక లాస్ట్ అయితే ఇంకా నిమ్మరసం అయితే పోసాను. టేస్ట్ చూసుకోవాలి.